ఆ తల్లి తన పిల్లలు చనిపోయిన తర్వాత దైవదూతలు వారి ఆత్మలను అద్భుతమైన సువాసన వస్త్రాలతో ఆకాశాల వైపుకు తీసుకువెళతారు. ఆ అద్భుతమైన సువాసన గురించి ఆకాశ ప్రయాణంలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు దైవదూత జిబ్రీల్ అలైహిస్సలాంని అడిగారు. బిస్మిల్లా, అల్హమ్దులిల్లా, వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లా వ అలా అలిహి వసహబిహి అజ్మాయిన్. అస్సలాము అలైకుం my dear brothers and sisters. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జిబ్రీల్తో కలిసి మేరాజ్ ప్రయాణం అంటే గగన ప్రయాణం చేస్తుండగా ఆ రాత్రి ఆకాశ ప్రయాణంలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఒక అద్భుతమైన సువాసన వస్తుంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు జిబ్రీల్ అలైహిస్సలాంని అడుగుతారు, ఓ జిబ్రీల్, ఈ సువాసన ఏంటి అని. అప్పుడు జిబ్రీల్ అలైహిస్సలాం సమాధానమిస్తారు, ఈ సువాసన ఫిరౌన్ యొక్క కుమార్తె హెయిర్ డ్రెస్సర్ ఇంకా తన పిల్లలది అని. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వాళ్ళ గురించి చెప్పండి అని అడుగుతారు. దానికి జిబ్రీల్ అలైహిస్సలాం సమాధానమిస్తారు, ఒకరోజు ఆ హెయిర్ డ్రెస్సర్ ఫిరౌన్ యొక్క కుమార్తె తల వెంట్రుకలను దువ్వుతుండగా తన చేతిలో ఉన్న దువ్వెన కింద పడిపోతుంది. ఆ దువ్వెన తీసుకుంటూ బిస్మిల్లా అంటుంది ఆ హెయిర్ డ్రెస్సర్. అది విన్న ఫిరౌన్ కుమార్తె ఏమన్నావు అనగానే ఆ హెయిర్ డ్రెస్సర్ బిస్మిల్లాహ్, నేను అల్లా పేరును పలికాను అని. ఫిరౌన్ కుమార్తె అంటుంది, ఎవరి అల్లా? ఆ హెయిర్ డ్రెస్సర్ సమాధానమిస్తుంది, రబ్బు సమావాతి వల్ అర్ద్, భూమి ఆకాశాల ప్రభువు అని. ఫిరౌన్ కుమార్తె అడుగుతుంది, అంటే మా నాన్నే కదా? ఆ హెయిర్ డ్రెస్సర్ సమాధానమిస్తుంది, కాదు కాదు, అల్లాహ్ నా ప్రభువు, మీ తండ్రి ప్రభువు, భూమి ఆకాశాల ప్రభువు అని. ఫిరౌన్ కుమార్తె అంటుంది, నీవు ఇలా అన్నావని మా తండ్రికి చెప్పనా? ఆ హెయిర్ డ్రెస్సర్ అంటుంది, అవును చెప్పు. ఆ విషయాన్ని విన్న క్రూరుడైన ఫిరౌన్ ఆ హెయిర్ డ్రెస్సర్ని తన ముందుకు ఈడ్చుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. ఆ తర్వాత ఆ స్త్రీని అడుగుతాడు, నీ ప్రభువు ఎవరు అని. ఆ స్త్రీ సమాధానమిస్తుంది, అల్లాహ్ నా ప్రభువు ఇంకా నీ ప్రభువు కూడా. ఫిరౌన్ చిన్నగా నవ్వి అంటాడు, ఇక నువ్వు నీ ఇంటికి వెళ్ళు. ఆ స్త్రీ ఫిరౌన్ ఇంట్లో పగలంతా పనిచేసి రాత్రి తన ఇంటికి వెళ్ళేది తన పిల్లలకి ఆహారం పెట్టడానికి. ఒక రోజులో కొద్ది సమయం మాత్రమే తన పిల్లలతో గడిపేది. ఆ పిల్లల్లో ఒక పాలు తాగే బాబు కూడా ఉండేవాడు. ఆ తర్వాత రోజు ఫిరౌన్ తన సైనికుల్ని పంపి ఆ స్త్రీని తన పిల్లలను తన దగ్గరికి తెప్పించుకుంటాడు. ఆ స్త్రీ తన పిల్లలతో పాటు ఫిరౌన్ ముందు నిలబడి ఉంటుంది. తన కళ్ళ ముందు మరుగుతున్న పెద్ద ఆయిల్ కంటైనర్ కూడా ఉంటుంది. ఫిరౌన్ ఆ స్త్రీని ప్రశ్నిస్తాడు, నీ ప్రభువు ఎవరు అని. ఆ స్త్రీ సమాధానమిస్తుంది, అల్లాహ్ నా ప్రభువు మరియు నీ ప్రభువు కూడా.
ఫిరౌన్ ఒక్క కనుసైగతో సైనికుడు ఆ స్త్రీ దగ్గర నుండి ఒక పిల్లోడిని ఈడ్చుకుని వెళ్ళి మరుగుతున్న ఆ నూనెలో విసిరేస్తాడు. ఫిరౌన్ ఆ స్త్రీని మళ్ళీ ప్రశ్నిస్తాడు, ఇప్పుడు చెప్పు, నీ ప్రభువు ఎవరు? ఆ స్త్రీ ఏడుస్తూ సమాధానమిస్తుంది, అల్లాహ్ నా ప్రభువు మరియు నీ ప్రభువు అని. తర్వాత ఆ స్త్రీ దగ్గర ఉన్న ఇంకో పిల్లవాడిని తీసుకెళ్ళి ఆ వేడి నూనెలో విసిరేసి అడుగుతాడు, నీ ప్రభువు ఎవరు అని. కోట గోడలు బద్దలయ్యేలా తల్లి ఏడుస్తూ సమాధానమిస్తుంది, అల్లాహ్ నా ప్రభువు మరియు నీ ప్రభువు అని. ఈసారి ఆ స్త్రీ చేతిలో ఉన్న పాలు తాగే బాబుని ఆ మరిగే నూనె దగ్గరికి తీసుకువెళ్ళి అడుగుతాడు, ఇప్పుడు నిజం చెప్పు, నీ ప్రభువు ఎవరు? ఆ తల్లి సమాధానం చెప్పలేక ఏడుస్తూ ఉండిపోతుంది. ఫిరౌన్ మళ్ళీ ప్రశ్నిస్తాడు, నీ ప్రభువును నేనే కదా? ఇంతలో అల్లాహ్ తరపు నుండి ఒక అద్భుతం జరుగుతుంది. అదే ఆ పసిపిల్లవాడు మాట్లాడటం. ఆ పసిపిల్లోడు ఏడుస్తున్న తన తల్లితో అంటాడు, ఓ అమ్మా, నువ్వు సత్యం పైన ఉన్నావు, సత్యాన్నే పలుకుతున్నావు, భయపడకు, నీ ప్రభువును ఒప్పుకో, అల్లా నీకు స్వర్గపు శుభవార్తనిస్తున్నాడు. అంతే. ఆ మాట తర్వాత పాలు తాగే ఆ పసిపిల్లవాడిని ఫిరౌన్ ఆ మరుగుతున్న నూనెలో విసిరేస్తాడు. తన కంటి ముందే తన పిల్లలు ఘోరంగా చనిపోవడం చూసిన ఆ తల్లి గుండె ఏమై ఉంటుందో మీరే ఆలోచించండి. అయినా తన ప్రభువైన అల్లాని ఒప్పుకోవడంలో వెనకాడలేదు ఆ తల్లి. ఆ తర్వాత ఆ స్త్రీని కూడా ఆ మరిగే నూనెలో దిగమని ఆజ్ఞాపిస్తాడు ఫిరౌన్. అక్కడ ఫిరౌన్ మాటకి ఇక తిరుగులేదు. ఆ తల్లి తన పిల్లలు చనిపోయిన తర్వాత దైవదూతలు వారి ఆత్మలను అద్భుతమైన సువాసన వస్త్రాలతో ఆకాశాల వైపుకు తీసుకువెళతారు. ఆ అద్భుతమైన సువాసన గురించి ఆకాశ ప్రయాణంలో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు దైవదూత జిబ్రీల్ అలైహిస్సలాంని అడిగారు.